బండిది బండిది
పోలీస్ పోలీస్, వెళ్ళరా వెళ్ళరా.
ఏంటి సార్?
పట్టుకోరా. ఆపు ఆపు. ఏయ్ బండి రివర్స్. ఏమైందిరా?
ఏం లేదు సార్.
యాసిడ్ పడిందా?
అవును.
ఇడియట్, ముందు బండి దిగు. ఏయ్ దిగ దిగ, నేను చూసుకో.
ఏం పర్లేదు సార్, మీరు ఎక్కండి సార్.
ఏయ్ దిగరా. ఆటో ఆగాగు. రేయ్ బండి దిగు, ముందు దిగరా.
సార్ ఏం పర్లేదు సార్, నేను చూసుకుంటాను సార్. వద్దు సార్.
ఆటో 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 ఆగు, ముందు హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళు, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
సార్ సరే నేను వెళ్తాను సార్, మీరు జాగ్రత్త సార్.
కాల్ చేయి.
అలాగే సార్.
చెప్పవే.
ఏమండి వస్తున్నారు?
ఏయ్ క్లియర్గా చెప్పు.
ఏమండి మనుషులు వచ్చేస్తున్నారు.
ఏయ్ ఏం అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పమన్నానా?
ఇంటి చుట్టూతో మనుషులు ఉన్నారండి.
భయపడద్దు, నీకేం కాదు, భయపడద్దు, మీకేం కాదు, నేను వస్తున్నాను, సరేనా?
ఏమండి లోపలికి వస్తున్నారు, లోపలికి వస్తున్నారండి.
నేను వస్తున్నా.
నాకు చాలా భయం వేస్తుందండి, వాళ్ళు లోపలికి వచ్చేస్తారేమో.
ఏం కాదు, నువ్వు భయపడద్దు, పిల్లలు భయపడతారు. ఏయ్ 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 ముందు పిల్లల్ని తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళు.
అమ్మ, నాకు చాలా భయంగా ఉందమ్మా.
ఓకే.
అమ్మా అమ్మా, నాకు భయం వేస్తుందమ్మా.
వెళ్ళావా? ఏయ్ అన్ని కిటికీలు మూసేసాయి.
అమ్మా, నన్ను వదిలేకమ్మా.
ఏం కాదు, నీకేం కాదు, నేను పక్కనే ఉన్నాను.
అమ్మా అమ్మా
ఇదిగో
ఏం లేదమ్మా, ఏం లేదు.
అమ్మా, నా దగ్గరికి వచ్చమ్మా.
ఫోన్ మహేష్కి ఇవ్వు.
ఎందుకు?
అమ్మా
ఏయ్ ఇవ్వమని చెప్పానా? మహే భయపడుతున్నావా?
నానా. లేదు నాన్న.
నాన్న చెప్పేది విను, సరేనా?
ఏం లేదమ్మా, నువ్వు భయపడకు.
సరే నాన్న.
అమ్మకు ఫోన్ ఇవ్వు.
హలో, మహేష్ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఏయ్ నెక్స్ట్ 10 నిమిషాల్లో ఇంట్లో ఏం జరగబోతుందో నాకు తెలుసు.
అమ్మా,
భయపడకుండా నేను చెప్పినట్టు చెయ్యి.
అమ్మా నీకేం కాదు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఫోన్ తీసుకెళ్లి వాళ్లకు వినిపించే చోట నించొని నేను చెప్పింది చెప్పు. ఓ
అలాగే, ఒక్క నిమిషం, వెళ్తున్నాను వెళ్తున్నాను.
అన్నా రండనా.
ఏమండి ఇలా రండి. పాపతో ఏంటి ఆటలు, రండి. మహేష్ ఎంత అల్లరి చేస్తున్నాడో ఒకసారి చూడండి. త్వరగా రండి.
శేషు ఉన్నాడా?
చెప్పాను కదన్నా, వెళ్ళిపోదామన్నా.
వాడలే ఎక్కడికి?
ఏమండి త్వరగా రండి, నేనేం చేయలేకపోతున్నాను, రండి.
ఆగండి ఆగండి.
చెప్పేశాను.
అన్నా వెళ్ళిపోదామన్నా.
ఆగా. రేయ్, వాడు ఇంట్లో ఉన్నాడు రా.
చెప్పనా? ఎవరన్నా?
ఆ శేషుగాడు రా.
అన్నా ఛాన్సే లేదన్నా, వాడిక్కడే ఉన్నాడు.
వాడి భార్యతో మాట్లాడుతున్నాడు రా.
ఇప్పుడే మమ్మల్ని తరువుకుంటూ వచ్చాడన్నా, అక్కడ ఉండే ఛాన్సే లేదన్నా.
రే తిక్కలోడా,
ఏమండి భయంగా ఉంది.
వాళ్ళప్పుడే వెళ్ళరు. నేను ఇంట్లో లేనన్న విషయం తెలుసుకొని మళ్ళీ వస్తారు.
నాకు భయం వేస్తుందండి.
ఇక్కడే ఉన్నాడు రా.
అయ్యో నేను చెప్పేది నిజమన్నా, అక్కడికి వచ్చే ఛాన్సే లేదన్నా.
కన్ఫర్మా?
కన్ఫర్మ్ అన్నా.
కన్ఫర్మా?
అన్నా నా మాట నిజం నమ్మన్నా.
పెట్టు ఫోన్. నాటకాలు ఆడుతుందిరా, తలుపు పగలగొట్టండి. నాతోనే నాటకాలా?
అయ్యో కొడుతున్నారు, తలుపు కొడుతున్నారు.
సరే సరే,
కొట్రా కొట్టో, గట్టి కొట్రా.
ఏమండి తలుపు కొడుతున్నారండి.
నేను నీతోనే ఉన్నాను, నీకేం కాదు.
మీరు కూడా వెళ్ళి పగలగొట్టండి రా.
అయ్యో లోపలికి వచ్చేసారు, లోపలికి వచ్చేసారండి.
భయపడద్దు, నీ ఫేస్లో భయాన్ని చూపించద్దు.
ఏ పక్కకెళ్ళు అన్నా, నువ్వు రానా.
ఏమండి ఏమండి రండి, ఒకసారి ఇలా రండి. బాబు బాగా అలరి చేస్తున్నాడు. ఈ డ్రామాలు మాకు తెలియదు అనుకుంటున్నావా? ఫోన్లో ఎవరో నీ మొగుడేనా? ఏ శేషో, నీ పెళ్ళం పెట్టెలు సరిపోవటం నువ్వు వినాలా?
ఏయ్, మహేష్ వచ్చాడా? లౌడ్ స్పీకర్ ఆన్ చేయి. మహేష్, గట్టిగా పట్టుకొని పైకి కాల్చరా. ఒక్కడుగు ముందుకేసిన వాళ్ళ గురిపెట్టి కాల్చరా.
వాడు కాల్ చేస్తున్నాడు, వాడిని పట్టుకో. ఏ నీ మొగుడు వస్తే చెప్పు.
ఏ 10 నిమిషాల్లో వస్తారంట, నువ్వే చెప్పేసెళ్ళు.
ఏ ఆటలొద్దు.
ఏమైందిరా?
మావయ్య, పని అవ్వలేదు మావయ్య.
నీకు ఈ పని అప్పగించాను చూడు, పనికి మాలినోడా. వదిలేసావేంట్రా? వాడికి ఉద్యోగం దొరకకూడదు.
అది
రేయ్, వాడు కాల్చినోడు హాస్పిటల్లోనే ఉన్నాడా?
అవును మావయ్య.
ఏసేంట్రా, ఏసేంట్రా వాడిని.
అలాగే అలాగే.
నేను ఇంటికెళ్లే లోపు వాడిని వేసేసావనే న్యూస్ రావాలి నాకు.
సరే మావయ్య.
ఏసేంట్రా పోయే.
పోండ్రా, మిమ్మల్ని నమ్ముకుంటే ఏ పని జరగదు. వెళ్ళిపోండ్రా, నేను చూసుకుంటాను. రే ఎక్కడున్నారా?
జాగ్రత్త, అందరూ నిద్రలేస్తారు.
రేయ్ శేషురా.
బుజ్జమ్మా, తినేసావా? పిల్లలు పడుకున్నారా? సరే.
అనుకున్నా, ఇంకెందుకు చిన్నపిల్లల ఆటలు, డైరెక్ట్ అయిపోదాం.
అయ్యా, ఎవరైనా కాపాడండి!
ఏ అరిస్తే పొడుస్తా సార్, రావద్దు. వచ్చారంటే పొడి చేస్తాను. దానికి నాకు సంబంధం లేదు సార్, వస్తే పొడుస్తా. వెళ్ళిపోండి సార్.
నీ చెయ్యి వణుకుతుంది చూసుకో. సైలెంట్గా వెళ్ళిపోతే నిన్ను వదిలిపెట్టేస్తాను. పోరా.
అయ్యయ్యో,
ఏం కాదు, ఏం కాదు, నేనున్నాను, నేను చూసుకుంటాను. నీకేం కాదు, నీకేం కాదు.
కాపాడండి
డాక్టర్! రండి రండి, త్వరగా తీసుకెళ్ళండి, త్వరగా తీసుకెళ్ళండి.
స్ట్రెచర్ మీద పెట్టండి, త్వరగా త్వరగా తీసుకురండి, త్వరగా.
గుర్తు తెలియని వ్యక్తులు మిమ్మల్ని చంపడానికి వచ్చిన విషయం నిజమేనా?
ఇన్స్పెక్టర్ శేషు గారే మిమ్మల్ని కాల్చారా?
ఆ ఇన్స్పెక్టరు మమ్మల్ని ఎంక్వైరీకి తీసుకెళ్లిన మాట నిజమే. అందరూ ఆయనే కాల్చారని చెప్తున్నారు, కానీ ఆయన నన్ను కాల్చలేదు. ఆయన చేతిలో ఉన్న తుపాకీ కింద పడి దాని అంతటా అదే పేలింది. ఆఖరికి నా ప్రాణాలు కాపాడింది కూడా ఆయనే. ఆయన మంచివారే, మేమే తెలియక ఏదో తప్పు చేశాం.
ఇన్ని రోజులు మీరే కాల్చారని బాధపడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు చూడండి, గన్ను మీ చేతిలో లేదన్న విషయం వాడే చెప్తున్నాడు.
మమ్మల్ని ఎవరూ బలవంతంగా చెప్పమనలేదు, జరిగిన నిజమే చెప్తున్నాను. అయినా అలా చేయడం వల్ల ఆయనకేం లాభం ఉంటుంది?
లేదే, అది అబద్ధం. గన్ను నా చేతిలోనే ఉంది.
ఏదో ఒకటి చెయ్యాలి.
నమస్కారం అయ్యా. హాస్పిటల్ నుంచి అబ్బాయి డిశ్చార్జ్ అయ్యి అది ఇప్పుడు శేషువే చూసుకుంటున్నాడు.
అదంతా నాకు తెలుసు, చెప్పు.
చాలా కోపంగా ఉన్నాడు మీ మీద. ఎప్పుడేం చేస్తాడో తెలియట్లేదు. అందుకే కొన్ని రోజులు సరెండర్ అయిపో.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? సైలెంట్ గా వెళ్ళిపోండి.
ఏ మన సేఫ్టీకే చెప్తున్నాను.
అయితే.
రేయ్, ఇద్దరు పోలీసుల్ని తగలబెట్టి ఇంకా బయట తిరుగుతుండా. ఆడు ఎన్ని వేసాలు వేసినా నన్నేం బేకలేడు.
అది కాదయ్యా, ప్రాపర్గా అరెస్ట్ వారెంట్ ఉన్నప్పుడే మిమ్మల్ని 2 రోజులు ముప్పతిప్పలు పెట్టాడు. ఇప్పుడు అరెస్ట్ చేస్తాడని చెప్పలేం. పైగా వాడు తిక్కలోడు, ఏమైనా చేయొచ్చు కదయ్యా. నేను చెప్పాల్సింది చెప్పానయ్యా, తర్వాత మీ ఇష్టం.
ఇల్లంతా పెట్రోల్ ఉందేంటి? రేయ్, ఎక్కడ తెచ్చారా? రేయ్ రే రే మోహనా, రే మోహనా, ఎవరు తెచ్చావురా? రేయ్ రేయ్ రేయ్, ఎవర్రా నువ్వు? రేయ్ రేయ్ రేయ్, వద్దురా, చెప్పేది నువ్వు. రేయ్, ఏం చేస్తున్నావురా? రేయ్, ఏం చేస్తున్నారా? రేయ్ వద్దురా, నాతో పెట్టుకోవద్దురా. రేయ్ రేయ్ వద్దు. రేయ్ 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 ఒరే వద్దురా. రేయ్ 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 వద్దు. రేయ్ రే వద్దు, వద్దురా. రేయ్.